ప్రపంచాన్ని ఇప్పుడు మరో ముప్పు వెంటాడుతోంది. మొన్నటి వరకు కరోనాతో విలవిల్లాడిన ప్రపంచ దేశాలు ఇప్పుడు మంకీ పాక్స్ కారణంగా భయాందోళనలకు గురవుతున్నాయి. డెమోక్రటిక్ ఆఫ్ కాంగోలో మంకీ పాక్స్ తీవ్ర రూపం దాల్చడమే కాకుండా ప్రపంచ దేశాలకు వ్యాప్తి చెందుతుంది. ముఖ్యంగా ఈ వైరస్ చిన్నారుల్లో ఎక్కువ ప్రభావం చూపిస్తుంది. ఈ వైరస్ సోకిన వారిలో ఎనభై శాతం మంది చిన్నారులే ఉండడం ఇప్పుడు ఆందోళన కలిగిస్తుంది. దీంతో ప్రపంచ దేశాలు ముందుకొచ్చి కాంగోకు ఈ వ్యాక్సిన్లు అందించాలని అక్కడి ప్రజలు కోరుతున్నారు.
ప్రపంచవ్యాప్తంగా మంకీపాక్స్ వైరస్ కల్లోలం సృష్టిస్తోంది. ఇప్పటికే డెమోక్రటిక్ రిపబ్లిక్ ఆఫ్ కాంగోలో వైరస్ తీవ్ర రూపం దాల్చింది. ఊహించని విధంగా వ్యాప్తి చెందుతూ ప్రపంచ దేశాల్ని వణికిస్తోంది వైరస్. కనిపెట్టేందుకు అవసరమైన నిధులు, పరికరాలు లేని ప్రాంతాల్లో వైరస్ విపరీతంగా వ్యాపిస్తోంది. ఈ సంక్షోభం పరిష్కారంలో ఆ దేశం పూర్తిగా విఫలమైంది. దీంతో ఆ దేశ ప్రజల నుంచి విమర్శలు ఎదుర్కొంటోంది. వైరస్ వ్యాప్తి తీవ్రత వంటి విషయాలపై ఆందోళన నెలకొంది. గత ఏడాది నుంచి ఇప్పటి వరకు కాంగోలో ఎంపాక్స్ కేసులు దాదాపు ఇరవై ఏడు వేలకు పైగా నమోదైనట్లు ఆరోగ్య శాఖ వెల్లడించింది. అయితే ఇందులో పదమూడు వందల మంది మరణించినట్లు నిర్ధారించారు. ఎక్కువగా పిల్లల్లో ఈ వైరస్ సోకినట్లు గుర్తించారు. గత ఏడాది దాదాపు తొమ్మిది వేల మంది ఈ వైరస్ బారిన పడ్డారు. ఈ వ్యాధి ప్రభావం పెరుగుతుందని కొంతమంది నిపుణులు హెచ్చరించినా అధికారులు పట్టించుకోకపోవడంతో మరణాల సంఖ్య భారీగా నమోదవుతోంది. దాదాపు మరణాల్లో ఎనభై శాతం పిల్లలే ఉండడంతో ఆందోళన కలిగిస్తోంది. ప్రధానంగా పిల్లలకు టీకాలు అందించడంలో జాప్యం జరుగుతోందని పలువురు ఆరోపిస్తున్నారు. ఈ వైరస్ వ్యాప్తి చెందకుండా చర్యలు చేపట్టాలని ఆరోగ్య నిపుణులు సూచిస్తున్నారు. అయితే పిల్లల్లో మరణాల రేటు ఎక్కువగా ఉన్నప్పటికీ ప్రాథమిక టీకాను అందించడంలో అధికారులు విఫలమవుతున్నారు. వైరస్ వ్యాప్తిని నియంత్రించడంతో పాటు మరింత ప్రాణనష్టాన్ని అరికట్టాలని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మంకీపాక్స్ కారణంగా చిన్నారుల మరణాల సంఖ్యను తగ్గించేందుకు అవసరమైన టీకాలు ఇవ్వాలని ఆరోగ్య నిపుణులు సూచిస్తున్నారు. అయితే కాంగో దేశంలో పలు ప్రాంతాల్లో పోషకాహార లోపంతో పాటు పారిశుద్ధ్య సమస్యలు వేధిస్తున్నాయి. దీంతో సంక్షోభం మరింత తీవ్రమైంది. ఈ పరిస్థితుల్లో పిల్లలకు వైరస్ వేగంగా వ్యాపించడంతో పాటు కేసుల సంఖ్య పెరుగుతోంది. ఈ సమస్యల పరిష్కారంతో పాటు టీకా అందించే ప్రయత్నాలు వేగం పెంచాలని కోరుతున్నారు. టీకా అందించడంతో పాటు వైరస్ తీవ్రతరమైన రోగులకు చికిత్స అందించాలని పలు దేశాలు సైతం సూచిస్తున్నాయి. ఈ మేరకు అంతర్జాతీయ సంస్థలు సైతం వ్యాక్సినేషన్ ప్రాధాన్యతపై పునఃపరిశీలనకు మద్దతు ఇస్తున్నాయి. ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాలు మూకుమ్మడిగా కట్టడి చేయాలని ఆలోచిస్తున్నాయి. ఇప్పటికే కాంగో సహా ఆఫ్రికాలోని పలు దేశాలలో విస్తరిస్తున్న ప్రాణాంతకమైన ఎంపాక్స్ వ్యాధి తీవ్రతను గమనించి WHO అంతర్జాతీయ అత్యవసర పరిస్థితిగా ప్రకటించింది. ఎంపాక్స్ ప్రభావిత దేశాలు సమర్పించిన డేటాను సమీక్షించిన అంతర్జాతీయ ఆరోగ్య నిబంధనల నిపుణుల కమిటీ సూచనలకు అనుగుణంగా ఆగస్టు పద్నాలుగున ప్రపంచ ఆరోగ్య సంస్థ డైరెక్టర్ జనరల్ టెడ్రోస్ ఎమర్జెన్సీని ప్రకటించారు. ఈ ఏడాదిలో ఇప్పటి వరకు డెమోక్రాటిక్ రిపబ్లిక్ ఆఫ్ కాంగోలో పదిహేను వేల ఆరు వందల అరవై నాలుగు మంది ఈ వ్యాధి బారిన పడగా ఐదు వందల నలభై ఎనిమిది మంది మరణించారు. ఈ వ్యాధి Burundi, Central African Republic, Kenya, రువాండాతో సహా ఇతర ఆఫ్రికన్ దేశాలకు వ్యాపించింది. ఇక WHO అంతర్జాతీయ అత్యవసర పరిస్థితిని ప్రకటించిన తర్వాతి రోజే ఆఫ్రికా వెలుపల స్వీడన్లో తొలిసారిగా మంకీపాక్స్ కేసు నమోదైంది. దీనిని ప్రమాదకరమైన క్లేడ్ వన్ బి వేరియంట్గా గుర్తించారు. పాకిస్తాన్లోనూ ఇప్పటి వరకు మూడు కేసులు నమోదయ్యాయి. వీరు ముగ్గురు యుఏఈ నుంచి వచ్చినట్లు అధికారులు తెలిపారు. గతంలో భారతదేశంలో మంకీపాక్స్ కేసులు నమోదైనా తాజాగా ఇప్పటి వరకు ఒక కేసు కూడా నమోదు కాలేదు. ఇంతకు ముందు మంకీపాక్స్ ప్రపంచవ్యాప్తంగా ప్రబలినప్పుడు భారతదేశంలోనూ కొన్ని కేసులు నమోదయ్యాయి. ఇక ఈ మంకీపాక్స్ వైరస్ లక్షణాలు మశూచిని పోలి ఉంటాయి. అయితే దీని తీవ్రత తక్కువగానే ఉంటుంది. ప్రపంచవ్యాప్తంగా మశూచిని పంతొమ్మిది వందల ఎనభైలో నిర్మూలించిన మంకీపాక్స్ వ్యాధి మాత్రం మధ్య పశ్చిమ ఆఫ్రికా దేశాలలో కనిపిస్తూనే ఉంది. మంకీపాక్స్ను మొదట పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో కోతులలో గుర్తించారు. తర్వాత పంతొమ్మిది వందల డెబ్బైలో ఇది డెమోక్రటిక్ రిపబ్లిక్ ఆఫ్ కాంగోలో మనుషులలో కనిపించింది. ఎంపాక్స్ సోకిన వాళ్లకు ఒంటి మీద దద్దుర్లు, జ్వరం, గొంతు నొప్పి, తలనొప్పి, కండరాల నొప్పులు, వెన్నునొప్పి, మనిషి బలహీనపడడం లాంటి లక్షణాలు కనిపిస్తాయి. కొంతమందిలో ఎంపాక్స్ మొదట దద్దుర్ల రూపంలో కనిపిస్తే మరికొంతమందిలో అది వేరే రకంగా బయటపడవచ్చు. ఇక ఎంపాక్స్కు మూడు వ్యాక్సిన్లను WHO ఆమోదించింది. ఈ వ్యాక్సిన్ తీసుకోవడం వల్ల ఇన్ఫెక్షన్ రాకుండా చూసుకోవచ్చని వైద్యులు చెబుతున్నారు. ఎంపాక్స్ సోకిన చాలా మంది వ్యక్తులు రెండు నుంచి నాలుగు వారాలలో కోలుకుంటారు. దీని లక్షణాలను తగ్గించడానికి, ఇతరులకు సోకకుండా నిరోధించడానికి వీలైతే ఇంట్లో ప్రత్యేకమైన గదిలో క్వారంటైన్లో ఉండాలని వైద్యులు సూచిస్తున్నారు.